మధ్యప్రదేశ్ ప్రభుత్వ ఐఏఎస్ అధికారి పరికిపండ్ల నరహరి జన్మదినాన్ని పురస్కరించుకొని స్థానిక తబితా ఆశ్రమంలో ఆలయ ఫౌండేషన్ ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో బీజేపీ రామగుండం ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. చిన్నారుల మధ్య కేక్ కట్ చేసి అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. సేవా కార్యక్రమంలో భాగంగా ఆశ్రమంలోని విద్యార్థులకు 10,000 రూపాయల విలువైన నిత్యావసర వస్తువులను, 2 క్వింటాళ్ల బియ్యాన్ని అందజేశారు. సందర్భంగా కందుల సంధ్యారాణి మాట్లాడుతూ పరికిపండ్ల నరహరి ఒక విధంగా యువతకు స్ఫూర్తి అన్నారు. ఆయన ప్రజాసేవకు అంకితమై ఉన్నత పదవుల్లోకి ఎదిగి సమాజానికి సేవ చేయడంలో ఆదర్శంగా నిలుస్తున్నారని తెలియజేశారు. జన్మదినాన్ని పిల్లల మధ్య జరుపుకోవడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. భవిష్యత్తులో మరింత ఉన్నత స్థానానికి చేరుకొని మరెన్నో సేవా కార్యక్రమాలు చేపట్టాలని సందర్భంగా కోరారు.
ఇవాళ పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి ఈ ప్రాంత ముద్దుబిడ్డ మధ్యప్రదేశ్ ఇండోర్లో వృత్తిరీత్యా ఐఏఎస్గా పనిచేస్తున్నటువంటి బసంత్ నగర్ ఒక సామాన్య సాధారణ కుటుంబంలో, ఒక దర్జీ కుటుంబంలో పుట్టి ఇవాళ ఐఏఎస్ అధికారిగా మధ్యప్రదేశ్లో వారు బాధ్యతలు నిర్వహిస్తున్నప్పటికీ ఈ ప్రాంతంపై, పుట్టిన గడ్డపై ప్రేమతోటి ఆలయ ఫౌండేషన్ని స్థాపించి ఎంతోమంది అభాగ్యుల జీవితాల్లో ఆనందాన్ని నింపుతున్నటువంటి గౌరవ పరికిపండ్ల నరహరి గారు ఐఏఎస్ వారికి హృదయపూర్వకంగా మేము పుట్టినరోజు శుభాకాంక్షల్ని తెలియజేస్తూ ఉన్నాము. వారి 50వ పుట్టినరోజు సందర్భంగా రామగుండం స్థానిక తబితా ఆశ్రమంలో పిల్లలందరి మధ్యలో పుట్టినరోజు వేడుకలు నిర్వహించుకోవడమే కాకుండా ఈ ఆశ్రమానికి వారి పుట్టినరోజు సందర్భంగా నిత్యావసర సరుకులు, బియ్యం, అలాగే వారికి సంబంధించినటువంటి ఒక 10,000 రూపాయలకు సరిపడా వస్తువులని ఈరోజు ఆశ్రమానికి అందించడం జరుగుతూ ఉన్నది. ఇవాళ ఈ పారిశ్రామిక ప్రాంతంలో పెద్ద ఎత్తున వారి పుట్టినరోజు వేడుకల్ని ఇవాళ మేము కావచ్చు, ఆలయ ఫౌండేషన్కి సంబంధించిన మిత్రులు కావచ్చు, ఈరోజు జరుపుకుంటా ఉన్నాము. నిజంగా కూడా వారి యొక్క పుట్టినరోజు అంటే ఈ ప్రాంతంలో ఒక పండగ వాతావరణంలో వారి ఆలయ ఫౌండేషన్ ద్వారా లబ్ధి పొందినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు నరహరి గారు చల్లగా ఉండాలి, భవిష్యత్తు లోపట ఇంకా ఎంతోమందికి వారి నుండి సేవలు అందాలని చెప్పి ఈరోజు కోరుకుంటా ఉన్నాము. కాబట్టి వారికి హృదయపూర్వకంగా మేము పుట్టినరోజు శుభాకాంక్షల్ని ఈ ప్రాంతం నుండి తెలియజేస్తూ భవిష్యత్తు లోపల ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడానికి, ఎంతోమంది అభాగ్యుల యొక్క జీవితాల్లో ఆనందం నింపడానికి భగవంతుడు వారికి పూర్తిగా శక్తినివ్వాలని, అలాగే ఇంకా కూడా బాధ్యతలో వారు పెద్ద స్థాయిలో ఉండి ఈ దేశంలో ఇప్పటికే వారికి చాలా మంచి పేరున్నది. అలాగే ప్రభుత్వంలో రాబోయేటువంటి రోజులలో కూడా గొప్ప స్థాయిలో మంచి పేరుని, ప్రతిష్టల్ని సాధించుకోవాలని, అది ఈ ప్రాంతానికే గర్వకారణంగా మేమంతా కూడా భావిస్తూ ఉన్నామని చెప్పి మరొకసారి తెలియజేస్తూ సార్కి హృదయపూర్వకంగా మేమంతా కూడా ఈరోజు 50వ పుట్టినరోజు శుభాకాంక్షల్ని తెలియజేస్తా ఉన్నాం.
ఇంకా ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షులు మిట్టపల్లి సతీష్, బోడకుంట సుభాష్, గుండబోయిన భూమయ్య, నాయకులు తోట కుమారస్వామి, ఆలయ ఫౌండేషన్ సభ్యులు బొంకూరి మధు, తీట్ల రమేష్ బాబు, వెంకటేష్, కీర్తి నాగార్జున, లంక నరేష్, దూడపాక సుకుమార్, శనిగరపు శ్రీనివాస్, రాజ్ కుమార్, సాగర్, చిలివేరు కుమార్ తదితరులు పాల్గొన్నారు.